అర్జున, నీవు నీ అన్నదమ్ములు మా సహోదరి సుభద్ర కుశలమే కదా?
అందరూ తమ దయవల్ల కుశలమే.
మా దయవలన అందుచేతనే కాబోలు ఫలపవైతివి అర్జున, ఫలపవైతివి నీకును నాకు కలుగు చెలిమి. ఫలపవైతివి చుట్టరికపు సర్వమైన ఫలనేత్రుని గల్చిన భంటమగుట. ఫలనేత్రుని గల్చిన భంటమగుట. ఫలనేత్రుని గల్చిన భంటమగుట. పలకినాటము కాబోలు గర్భముగదే. ఆ ఆ ఆ ఆ
దేవా, ప్రాణములను ఆధీనము చేసిన విపన్నుని పగతునికి అప్పగించిన శరణాగత త్రాణ బిరుదాంకితముకు భరతవంశమునకు కళంకమొచ్చునేని జంకుచుండి దర్పము గలాడనంచు నే తలపలేదు, పూర్వమైత్రిని తలపకపోవలేదు. మానధనుడనగుట నీకు మరదినగుట, మానధనుడనగుట నీకు మరదినగుట. ఆ తలచినాడను తలచినాడను క్షత్రియ ధర్మమొకటే. ఆ ఆ
అర్జున, నా మేనత్త కుమారుడవు, నా అనుము సోదరికి సుభద్ర పెనుంటవుట మరిందివై ఆప్తమిత్రుడవైన నీకెంత దురాచరణ కర్తవ్యమని అఖిల రాజవంశములు నాకు పరాభవం తెచ్చుకునే బాధ్యత.
స్వామి, ఇష్మత్తు హృదయగోచరం కాని అంశము చతుర్దశ భువనముల ఎందునూ లేదు. నేను మీతో కలహోత్సాగిన ఇంటినో లేక ఈ అనిమిత వైరమునకు దుర్భర విచారాక్రాంత చేతస్కుడనైతునో నీవే ఎరుగుదువు. నేను అనేక విధములు మీకు స్పష్టీకరింపనేలా?
అవునవును, అనిమిత్త విరోధము ఈర్ష్యను మాత్రం నీకు విచారము కలిగిన ఎంత సాహసం చేయాలి సమకచ్చదు పార్థ. ఆ బాల్యపుల వర్తమాన స్నేహితుల మన కిరుగులకు పగ కలుగుట భువనములెల్లా అత్యంత ఆశ్చర్యం పొందుతున్నవి. నీ వృద్ధాస్థితి అభిప్రాయము అదిగో నీ లోక విరుద్ధ కార్యములు చెప్పుతున్నవి. ఈ కృష్ణ సాత్వికి బలరామ ప్రభుకులు నివాత కవచ కాలకేయది మహాదానవ వీర విజుండకు ప్రతిద ప్రతాపానాల ముందర తృణప్రాయులై ఉన్నారు. మేమెంత తేజో విహీనులమైనను బావా నీ బావ మరుదులు కాకపోవసమా?
అయ్యా, అనిమిత్త జరితే యాదవ పాండవ వైరానుల దందహిమానమగు నా హృదయారవిందంబు నీ నిష్ఠూరాలాపన ఏల మరింత బాధించదు.
నే బాధించున్నదేమి? అది అది ఎలా నీ స్వయం కృతాపరాధమే కానీ మరి ఎందుకు కాదు. నా చేతనంత నా చేతనైనంత వరకు సుభద్ర అక్రూరుల చే రాయబారం పంపి ఎట్లయినా సంధి అనర్చమని అడిగినా నీ కొనక తుదకు ఇంత తెచ్చితివి కదా. పోనిము, నేను ఇప్పుడు స్వయముగా బ్రతిమలాడుతున్నాను కదా, నీవు నెయ్యమన మారే కయ్యమన కయ్యకమ చూస్తుంటివే.
నేను అనేక విధముల నీ మృదు పదార వింద వందనమునర్చి ప్రార్థించునని సుభద్ర అక్రూరులతో చెప్పి పంపితిని. అయినను నీవు క్షమింపవైతివి.
అర్జున, క్షమించని వాడన వేళ ధోతరాస్తులు ధార్తరాష్ట్రులు వృకోదరు యేసునయ చంప విషభోజనంబులు పెట్టునాడు. నిన్నరకింతయులేక ఎదురించుతడి వాని అంబుల పడద్రోసి అలరునాడు. వారణావతమందు చేరిసి మిన్నవ కౌరవుల కయలు కాల్చునాడు.
నేను మాత్రం కాదండినా
కలువులో యువరాజు గురుజనంబుల బ్రవల భూమిన కట్టిన కోగలొలుకునాడు. రాజసూయర్థమై బృహద్రథ తనూజు భీమసేనుని చేత చంపించునాడు. మీకు చుట్టంబునైతి గాని నేడు బాంధవుడనగుదనే మీతో పాల్గొనుండా. ఆ ఆ ఆ కృష్ణునితో పని తీరింది. కావున అతను మీరు నిరాకరించుతున్నారు. ఏరు దాటి తెప్పను కాల్చినట్లయ్యే ఇంతటి కృతజ్ఞుడి బాబుతో నేను ఎన్నడూ ఊహించలేదు పార్థ.
అయ్యా, నీవు అనేక ఉపకారములు నర్చి విపన్నులకు పాండవులను కాపాడిన మాట యథార్థము. వానిని తలచి ఇప్పుడు చెప్పిన కార్యమేమి? మేము కృతజ్ఞులమో కామో జగమెరుగును. అయినను ప్రస్తుతాంశ విచారం అనుకోవలేము. కానీ గత జల సేతుబంధనం ఏలనయ్యా?
అందుచేతనే ధనంజయ, నేను నీకొక హితోపదేశం చేసేదను. చెలిమియనచినారము చెలిమియనచినారమటు చిన్న ధనంబుల నుండి పాయస ఆ ఆ జల జదలాక్షులు కలసి చెయ్యల నుండిన అప్పుడైనను వెలగతిమి ఒక ప్రాణమును మేనును రెండుగా నేడు ముద్దుల వలది
ముద్దుల మరిది,
ముద్దుల మరది గైగుని విడము
అది మాత్రం అసంభవము.
దుంపక చేతులు రావు నిన్ను అని. ఆ ఆ
దేవా, నీవు చేసినది హితోపదేశమే కాని అల్పజ్ఞాన సమేత మనస్కుండకు నాకు ఆ గైను విడుచుట అధర్మమని తోచున్నది. మిగుల ఉపకారి అయినను మిత్రుడైనా కాని పని చేయమన చేయగలడే నరుడు. అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా విషము పెట్టిన కొడుచునే ప్రియసుతుండు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అర్జున, దేహముల నిత్యములు, మాటయే శాశ్వతము. అనేక ఉపకారములు వచ్చిన నీ సమయం నిరాకరించినచో జగంబు జలము నిన్న చంద్ర తారాకము విశ్వ సంఖ్యాతకుడని నిందింతను. నిన్న పట్టుట కష్టము కావున గైను వినుము.
దేవా నీవనినట్లే అనిత్యమగు ఈ దేహంబు సంసారము జీవంబు క్షణభంగురమవు ఘనశ్రీ బుద్భుత ప్రాయమవు భావం బంధు అది నేను రింగియు గయున్ వర్తింతునేని. ఆ ఆ ఆ జనుల్ ఆ వివ్వత్సుడ ధర్మ చిత్తుడు అధర్మ చిత్తుడు అధర్మ చిత్తుడనరే నన్నా చంద్రతారార్కము. ప్రజలు నన్ను కృతజ్ఞుని నిందించుట కంటే అధర్మాత్ముని ఎక్కడుగా నిందించరు. ఆ నుడి కోరవజాల కాన గైను.
అర్జున, అర్జున, ఈ అల్పన నిమిత్తము నాదో వివాదము చీకొంటివేని నీకు రాను లాభములు అనేకమనేకము చేయిపోవును. ఈ సమయము నన్ను మెచ్చితివేని నీకు ఈ ధరామండలమంతయు పట్టము కట్టెదా. నిన్ను దేవ దానవ మానవుల సమాన చలుపునిగా నొలచెదను. నివేశగా ఉండవు ఇటు వినట్టు చేయి. సామ్రాజ్య సంపాదనే ఉత్తమ రాజధర్మము కదా.
మాధవ, ఆ సామ్రాజ్యాది తుచ్చ సౌఖ్యములకును ధర్మవర్తనమునకు సాటియే. మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణం కలిగినంత ఆనందము సర్వం సహా పరిపాలన మనుషులప్పుడు కలగదు. రాజ్యపాలకుడు ఈ లోకమున పూజ్యుడు, అదిను మనుషుల చేతనే. ధర్మ పథకామి ఉభయలోక పూజ్యుడు. కావున నా మనమున ధర్మేతర వృత్తిలో తెలియదు. చనినారార్వురు చక్రవర్తులు మహీ చక్రంబు పాలించి ధర్మమెరుగోడు. చరినారు షోడశ మహారాజులు మహేంద్రావులై చనుచో చనుచో వారలు మూటగట్టుకొని ఐశ్వర్యంబు కొంపోయిరే.
అనగా రాజ్యములేల వైభవములేల రాజ్యములేల వైభవములేల ధర్మములేనిదో ఆ ఆ ఆ ఆ
ఆహా ఆహా, నీవంత ధర్మపద సంచారివి, నేనంత ధర్మోపదేశకుడను. కాంతారాని వాసులకు యోగేంద్రుల కన్నా విరాగి వలె కనపట్టుతున్నాడవు. అంత రాజభోగ పరారమ కొండవైనచో రాజస్వాది మాధ్వర సోలము చేసి రాజసంఘమును భజంపలేలా, అతని రాజ్యము గైకొనలేలా. ఆ మాటలకేమి కాని నేను ఒక్క అంశం చెప్పేదని వినుము.
ధర్మ వ్యతిరిక్తము కాకునచో వినేదా?
ధర్మమా? ధర్మం అనగైతుంది
శాస్త్ర దూష్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారముల ధర్మములకు సంబంధం లేదే.
అట్టి ఎడల నా మనసునకు ఇష్టమైన చో వినేదా?
ఓహో, నీ మనస్సుకు ఇష్టము కానిది ధర్మము కాదే ఏమి?
అవునో కాదో ఈ వితర్కమెలా? నీవు చెప్పదలిసిన దాన్ని చెప్పుము.
అర్జున, నీవు నేనును ప్రాణమిత్రులము, మీరు మిగిలి బంధువులము కదా,
ఆ మాటలు ఎందు అబద్ధం ఏమున్నది బావా?
యథార్థమే కదా.
ముమ్మాటికి యథార్థమే.
అట్టి ఎడ నాకు అపకారం అనర్చు దురాచారుడు నీకు కూడా అపకారం చేసినట్లు కాదు. నాకు అఖిల లోకములో అవమానము సంగతి లేని ఎడల అది నీకు కూడా సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములు నేను నీ కార్యములు నావిగా భావించుతుండా ఆ నీవిట్లు చేయవచ్చునా? ఆ చేయవచ్చునా? మన ఉభయము ఆ దురాత్ముని దండహాస్తుని పాలికంపవనేమో.
అయ్యా, నీ వారు తెచ్చినదంతయు నిజము. అధర్మం వలన నేను భయపడుతున్నాడను.
నీ గట్టి భయం ఉన్నది పార్థ. నేను నీకు వయోజ్యేష్ఠులను. గురుజనములు ఆలపించినప్పుడు కొండికవాడు ధర్మము అధర్మమని విచారింపక ఏ పని ఏ చేయదగు. తొల్లి భార్గవరాముడు పితృయోగము తల్లి వల గండ్రగొడ్డ రెవలసే దీర్ఘత ముని తనయులు మాతృ శాసనమున తండ్రిని వరమును పారద్రోసిరి. కావున ధర్మ సూక్ష్మము నర్తినము పార్థ.
అయ్యా, ధర్మ నిరతులు ఎందరెందరో ఉండగా ఆ ధర్మ నిరతులను ఉదాహరణముగా కొనేలా అని నా మాటను తప్పుట అనుచితమ్మని కదా దశరథేశుడు కాలధర్మముందే.
నిత్య సుహృత వచో నియతుడవుటనే కదా మన హరిశ్చంద్రుండు మాల గొలిచే. ఆడి తప్పుట దోషమని కదా. ఆ ఆ ఆ ఆ గొంకక శిబిమేని కండలు చెండి ఇచ్చే సత్యవాక్పాలన ఆసక్తి కల్పుట కదా. కువలయంబును బలి కోలుపోయే అంత దూరము పోనేల అర్జనాభ తనదు పలుకులు నిలుపంగా తలచిగాదే. అఖిల సంపదలను బాసి అడవులందు తగని ఇడుములు కొడుచు మా ధర్మరాజు. ఆ ఆ ఆ ఆ ఆ తగని ఇడుములు కొడుచు మా ధర్మరాజు.